వల్ల ఏమైందంటే ఆ గృహం శపించబడి శాపకరంగా కొనసాగుతుంది. అయితే ఈరోజు వాటి నుంచి విడుదల గురించి మీకు చెప్తాను. ఎలాగైతే అవి పనిచేస్తాయో వాటి గురించి విడుదల గురించి చెప్తాను, వినండి శ్రద్ధగా. ఎందుకంటే ఒక ఆత్మీయ యొక్క జీవితంలో పోరాటం ఉంటుంది. ఈ పోరాటానికి కారణం మనం పితరుల నుంచి ఎదుర్కొన్న సమస్యల కారణం ఉండొచ్చు. ఏముంటది? పితరుల నుంచి ఎదుర్కొన్న సమస్యల కారణం. ఆదాముతో దేవుడు ఏం చెప్పాడు? నువ్వు ఈ పని చేయొద్దు, నేను ఇచ్చిన దాంట్లో సుఖంగా బతుకు. భార్య చెప్పిన మాట విని శాపాన్ని తెచ్చుకున్నాడు. ఈరోజు కొన్నిసార్లు మన బిడ్డలు కూడా మనం చెప్తాం, ఈ పని ఈ మార్గంలో వెళ్ళొద్దు, ఈ మార్గం నీకు నష్టాన్ని కలగజేస్తుంది, ఈ మార్గం నీకు కష్టాన్ని కలగజేస్తుంది. వాళ్ళు ఏమంటారు వింటారా? నువ్వెవరో చెప్పడానికి? నువ్వు ఎంతవరకు ఆ బలిపీఠం మీద నువ్వు మాట్లాడడం వరకు మాత్రమే నీకు హక్కు ఉంది. దిగి మాట్లాడడానికి నీకు అర్హత లేదు, హక్కు లేదు. ఏమవుతుందో తెలుసు? ఆ వ్యక్తి యొక్క జీవితంలో పడిపోయి దెబ్బలు తిని దెబ్బలు తిని దెబ్బలు తిని దెబ్బలు తిని ముందుకెళ్తాడు, కానీ ఆ జీవితంలో మార్పు రాదు. ఒక చర్చి నుంచి ఇంకో చర్చి, ఇంకో చర్చి నుంచి ఇంకో చర్చి, ఇంకో చర్చి నుంచి ఇంకో చర్చికి ప్రయోజనం ఏముండదు. ఆ వ్యక్తి దేని నిమిత్తం ఇలా బాధించబడుతున్నాడో గ్రహించి దాన్ని విడిచిపెట్టాలి. అప్పుడు మాత్రమే ఆత్మీయ ఉజ్జీవం ఆ వ్యక్తిలో కలుగుతుంది. నేను నిజం చెప్తున్నాను, దేవుని.